ప్రస్తుతం ఏపీలో ఎక్కడ విన్నా thalliki vandanam అనే మాట వినబడుతోంది. ప్రచారం పెద్దగా లేదు, బటన్ నొక్కడం అసలే లేదు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పథకాన్ని సింపుల్ గా అమల్లోకి తెచ్చేసింది కూటమి ప్రభుత్వం. thalliki vandanam పథకం మామూలుగా అమలు చేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. కానీ ఏడాది వాయిదా వేసి మరీ ప్రతిపక్షాన్ని గట్టి దెబ్బ కొట్టింది కూటమి ప్రభుత్వం. ఈలోగా మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు అంటూ ప్రతిపక్షం రచ్చ రచ్చ చేసింది.
నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు, నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు. సంతోషమా?
కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకం అమలు చేయడం సాధ్యం కాదని పేర్కొంది. కానీ ఇప్పుడు ఆ పథకం సైలెంట్ గా అమల్లోకి వచ్చి వైసీపీని డిఫెన్స్ లో పడేసింది. కనీసం ఆ పథకం అమలుపై స్పందించాలని అడిగినా కూడా మాజీ మంత్రులు మొహం చాటేస్తున్నారు. అమ్మఒడి పథకంతో విద్యార్థులందరికీ తాను మేనమామనని చెప్పుకున్నారు జగన్. వేదికలపై కూడా జగన్ మామయ్య అంటూ గొంతెత్తి పిలిచిన విద్యార్థులు ఆ పేరుని బాగా పాపులర్ చేశారు. ఇప్పుడు కూడా జగన్ ఎక్కడికి వెళ్లినా మామయ్య అంటూ ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటారు. వైరి వర్గాలు ఆ పిలుపుని కామెడీ చేసిన జగన్ మాత్రం సంబరాలు పడిపోతూ ఉంటారు. సీఎం కుర్చీకే కాదు, పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదాకి కూడా దూరం చేసిన సీఎం అంటూ వైసీపీ కార్యకర్తలు చేసే నినాదాలు కూడా జగన్ కి ఎక్కడ లేని సంతోషాన్నిస్తుంటాయి. అయితే ఇప్పుడు ఏపీలో విద్యార్థులు ఇంకా జగన్ మామయ్యని గుర్తు పెట్టుకుంటారా? అమ్మఒడితో పదమూడు వేలు జమ చేసి కుటుంబంలో ఒకరికి జగన్ మామయ్య అయితే ప్రతి పిల్లవాడికి పదమూడు వేల రూపాయలు జమ చేసి కుటుంబంలో పిల్లలందరికీ మేనమామ అయ్యారు లోకేష్. వాస్తవానికి లోకేష్ ఇలాంటి ప్రచారం చేసుకోవడం లేదనుకోండి. అయితే సోషల్ మీడియాలో టీడీపీ శ్రేణులు జగన్ పై విరుచుకుపడిపోతున్నాయి. జగన్ మామయ్య పని అయిపోయిందని అంటున్నాయి. thalliki vandanam అమలుతో జగన్ మామయ్యని అందరూ మర్చిపోయారని టీడీపీ కౌంటర్స్ వేస్తోంది. thalliki vandanam పథకం విషయంలో ఏడాదిగా వైసీపీ చేసిన విమర్శలే ఇప్పుడు వారిని వెక్కిరిస్తున్నాయి. మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు అంటూ జగన్ చేసిన కామెడీనే ఈ పథకానికి ప్రచారాస్త్రంగా వాడుకుంటోంది కూటమి సర్కార్. అయితే ఇక్కడ పదిహేను వేలు బదులుగా కేవలం పదమూడు వేలే ఇస్తున్నారంటూ వైసీపీ చేస్తున్న విమర్శలు కూడా వారికే రివర్స్ లో తగులుతున్నాయి. వైసీపీ హయాంలో కూడా పదమూడు వేలే ఇచ్చారు. మరిప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఆ పార్టీ నేతలు ఎలా విమర్శిస్తారని సామాన్యులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే వారందరికీ లెక్కగట్టి మరీ thalliki vandanam నిధులు ఆ కుటుంబం ఖాతాల్లో జమ అయ్యాయి. ఈ పథకం అమలుతో గ్రామాల్లో చాలా మంది సంతోషంగా ఉన్నారు. ముగ్గురు నలుగురు పిల్లలున్న వారు సంబరాలు చేసుకుంటున్నారు. స్కూల్స్ రీఓపెన్ రోజే thalliki vandanam నిధులు జమ చేసి కూటమి ప్రభుత్వం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఈ పథకంపై గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతున్న ఫలానా తేదీ నిధులు జమ చేస్తామని ఎక్కడా అధికారికంగా ప్రకటించలేదు. చివరికి ఒక్కరోజు ముందే హింట్ ఇచ్చేశారు, నిధులు విడుదల చేశారు. ఎక్కడా బటన్ నొక్కడం వంటి హడావిడి లేదు, నేతల పొగడ్తల వర్షం లేనే లేదు. స్వచ్ఛందంగా తల్లిదండ్రుల మాటల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు కొందరు. వారి మాటల్లో ఆనందం వర్ణనాతీతం. ఇదే ఇప్పుడు వైసీపీకి ఇబ్బందిగా మారింది. వైసీపీ కార్యకర్తల్లో కూడా చాలా మందికి thalliki vandanam డబ్బులు జమయ్యాయి. వారు కూడా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పుకుంటున్నారు.